వెనుకబడిన కులాల అభ్యున్నత కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన మహానీయులు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా తణుకు పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా వావిలాల సరళాదేవి మాట్లాడుతూ కుల వర్ణ వివక్షతకు పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. కుల వ్యతిరేక పోరాటానికి ఒక సైద్ధాంతిక భూమికను అందించాడని అన్నారు. బడుగు బలహీన వర్గాల వారికి ఆత్మస్థైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే అని అన్నారు. కుల అసమానతలను అధిగమించాలి అంటే కులాధిపత్యం నిరాకరించిన విద్యను మహిళలకు, బడుగు బలహీన వర్గాలకు అందించాలని, అదొకటే వారి చీకటి బతుకుల నుంచి బయటపడేయగలదని పూలే దృఢంగా విశ్వసించారని అన్నారు. దేశంలో మొట్టమొదట మహిళా విద్యా సంస్థను స్థాపించి ముందుగా తన జీవిత భాగస్వామి అయిన సావిత్రిబాయిని విద్యావంతురాలు చేశారని, ఆయన నేర్పిన అక్షరాలే ఆమెకు పూలే పోరాటంలో జీవితాంతం తోడుగా నిలిచాయని అన్నారు. జ్యోతిరావు పూలే ఏదైతే సంఘ సంస్కరణకు ఆద్యం పోశారో ఆ విధంగా మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని హితవు పలికారు. ఆ విధంగా బలహీన వర్గాల వారికి రాజకీయ పరంగా ఎన్నో అవకాశాలు ఇచ్చారని అన్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా జ్యోతిరావు పూలే ఆశలకు ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వ బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేశారు అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు ఫులే గారి వర్ధంతి సందర్భంగా తణుకులో జ్యోతిరావు ఫులే గారికి జోహార్లు అర్పించడానికి వచ్చిన బీసీ రోజు బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా స్వేచ్ఛతో ఇలా ముందుకొచ్చి మాట్లాడుతున్నామంటే వారి గురించి అహర్నిశలు వారి అభివృద్ధి కోసం పాటుపడాలి. ప్రతి వెనకబడిన జాతి వర్గం ముందుకు రావాలి. ప్రతి మహిళ అభివృద్ధిలో మంచి మార్గంలో నడవాలని మన దేశంలో మొట్టమొదట ఆలోచించిన మహోన్నతమైన వ్యక్తి మరి మహాత్మా శ్రీ జ్యోతిరావు ఫులే గారని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజుల్లో అగ్రవర్ణాల ముందు నిలబడడమే తప్పుగా, చదువుకోవడమే నేరంగా, మరి ఎన్నో అష్ట కష్టాలని వెనకబడిన వాళ్ళని పెట్టేవారు. వారు నడుస్తున్నప్పుడు మరి వెనకబడిన వర్గాల వాళ్ళు చెప్పులు తీసి మండు టెండలో అయినా సరే పక్కన నుంచోవాలే తప్ప వారు ముందు నడవడానికి కూడా సాహసించేవారు కాదు. వారు చదువుకోవడం తప్పు, మహిళలు బయటకు వస్తేనే కనిపిస్తేనే నేరం. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ప్రతి వెనకబడిన కులం కూడా మరి అభివృద్ధి చెందాలి, ప్రతి మనిషి స్వేచ్ఛగా జీవించాలి, అభ్యుదయ భావాల్లో ఉండాలని మొట్టమొదట ఆలోచించి బీజం వేసిన అహోర్నశ మహా మహోన్నతమైన వ్యక్తి మరి జ్యోతిరావు ఫులే గారు.